Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. హిందూ ధర్మ సమన్వయ యాత్ర ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గీతా విద్యాపీఠాన్ని స్థాపించి ఇండియా, యూరప్, అమెరికా వంటి పలు దేశాల్లో బ్రాంచ్లు నెలకొల్పి వాటి ద్వారా హిందూ ధర్మం గురించి అందరికీ తెలియజేస్తూ మన సనాతన సంప్రదాయాలు, పురాణాల గురించి అందరికీ వివరిస్తూ తన వంతు కృషి చేస్తున్నారు గీతా విద్యాపీఠం ఫౌండర్ గోపి వి ప్రసాద్ గారు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. హిందూ సమన్వయ యాత్ర గురించి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే.
గీతా విద్యాపీఠం ఎప్పుడు స్థాపించారు? ఇది స్థాపించడానికి వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటి? ఎప్పుడు దీనికి అంకురార్పణ పడింది? ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా అండి. గీతా విద్యాపీఠం భగవద్గీతలో నిక్షిప్తమై ఉన్నటువంటి అమూల్యమైనటువంటి జ్ఞానాన్ని అందరికీ అందజేయాలి అనేటువంటి దృక్పథంతో రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిగా దీనికి అంకురార్పణ జరిగింది. ఆ సమయం నుంచి మొదలైనటువంటి ఈ ఉరవడి నిరవధికంగా చాలామంది యొక్క సహాయ సహకారాల ద్వారా దేశ విదేశాలలో కూడా బాగా వ్యాప్తి చెందుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో నేను ఒక రాసినటువంటి పాటని స్ఫూర్తిగేయంగా, గీతా విద్యాపీఠానికి స్ఫూర్తిగేయంగా రాసినటువంటి ఒక పాట ద్వారా మా యొక్క సంస్థ యొక్క ఉద్దేశాన్ని వ్యక్తపరచాలనుకుంటున్నాను.
తప్పకుండా అండి.
యోగేశ్వర శ్రీకృష్ణుని ధామం గీతా విద్యాశ్రమ సౌధం త్రిఖండపీఠం అఖండ పాఠం గీతా విద్యా ఆశ్రమధ్యేయం. యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు, కృష్ణుడు పలు రూపాల్లో ఉన్నారండి. యశోదా కృష్ణుడు, రాధాకృష్ణుడు, పార్థసారథి కృష్ణుడు. ఆ విధంగా భగవద్గీత యోగ శాస్త్రమైనటువంటి భగవద్గీతను మనకు అందించినటువంటి యోగేశ్వరుడు శ్రీకృష్ణుడు. ఆయన ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఒక ప్రతిమ మా యొక్క ఆశ్రమానికి అధిదేవతగా మేము ఉంచుకున్నది. సత్య సనాతన అమృత విద్యా ఇహ పరవ్యాప్త అనంత విద్యా అనన్య అతుల్య ఆత్మిక విద్యా భగవద్బోధిత గీతా విద్యా. ఈ ఆశ్రమంలో మేమేం చేస్తున్నాము అంటే సత్యము, సనాతనము, అమృతము అయినటువంటి విద్య. సత్యం అంటే ఎల్లవేళలా ఒకే రకంగా ఉండేటువంటిది, ఏ మార్పులు చెందనటువంటిది సత్యం. సనాతనము యుగ యుగాలుగా వస్తున్నటువంటి విద్య. అమృతము ఎన్నటికీ మృతము కానటువంటిది, అంతము లేనటువంటిది. అటువంటి విద్యని ఈ యొక్క ఆశ్రమం ద్వారా బోధించే ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా చెప్పాలంటే ఇహపర వ్యాప్త అనంత విద్య అంటున్నాం. భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానము కేవలం ఇహలోకంలో, సభ్య సమాజంలో మన జీవితాన్ని ఉత్తమంగా గడపడానికి మాత్రమే కాకుండా పరలోకానికి కూడా అందులో కూడా సాధన చేస్తూ ఉత్తమ గతులను పొందేయడానికి కూడా ఈ జ్ఞానం ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఇహానికి పరానికి సైతం వ్యాపించినటువంటి ఒక అనంతమైనటువంటి విద్య భగవద్గీతలో ఉన్నటువంటిది, అనన్యమైనటువంటిది, అతుల్యమైనటువంటి, దీనికి సమానం ఇంకొకటి ఏదీ లేదు. ఆత్మికమైనటువంటి మనిషి యొక్క ఆత్మకు సంబంధించినటువంటి విద్య స్వయంగా భగవానుడు బోధించినటువంటి భగవద్బోధితమైనటువంటిది ఈ గీతా విద్య. దాన్ని మరి ఏ విధంగా మేము అందజేస్తున్నాము, మా యొక్క కార్యశైలి ఏంటి అని అడిగితే, త్రైవిద్యా చతుశిక్షా సృజిత పంచమేధనవ విద్యా సూత్రం సాధన శోధన వాదన సహిత గీతా విద్యా బోధన యజ్ఞం. త్రైవిద్య చతుశిక్ష పంచమేధ అనేటువంటి ఒక సూత్రాన్ని ఆవిష్కరించి దాని మీదుగా ఒక విద్యా విధానాన్ని రూపకల్పన చేసి దానిని ఉపయోగించి భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎల్లరికూ అందజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఈ త్రైవిద్య అనేటువంటి విధానంలో సాధన, శోధన, వాదన అనేటువంటి ప్రక్రియలు ఉంటాయి. దాని ద్వారా దానికి సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాల ద్వారా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, సులభతరంగా భగవద్గీతను అధ్యయనం చేయడానికి అవకాశం ఉంటుంది. భవ్యాధునిక శాస్త్ర సమేత దివ్య సనాతన విద్యాభ్యాసం భౌతికాత్మిక జ్ఞాన సుసంగం బహుముఖ ప్రజ్ఞా సాధన మార్గం. మరి ఈ విద్య వల్ల మనకు కలిగే లాభం ఏంటి? నేడు ఉన్నటువంటి ఈ మోడర్న్ సొసైటీలో సనాతనమైనటువంటి భగవద్గీత యొక్క జ్ఞానం ద్వారా మనకు కలిగేటువంటి లాభం ఏంటి అనేటువంటి ప్రశ్నకు సమాధానంగా ఈ చివరి చరణంలో నేను చెప్పడం ఏంటంటే, భవ్యాధునిక శాస్త్రములు మనకి ఈరోజు ఉన్నటువంటి సైన్సు, కెమిస్ట్రీ, ఫిజిక్స్ వీటన్నింటినీ కూడా భౌతిక శాస్త్రాలు అంటాం. భౌతికమైనటువంటి ప్రపంచాన్ని మనకు అవగతం చేసేటివి కాబట్టి ఇవి భౌతిక శాస్త్రాలు. వీటితో బాహ్యమైనటువంటి మానవ శరీరం కావచ్చు, మానవ ఉరవడి కావచ్చు, వారి జీవనం కావచ్చు, ఎంతో వృద్ధి చెందుతుంది. అయితే మానవుడు కేవలం బాహ్యంగా కనిపించేటువంటి శరీరం మాత్రమే కాదు, అందులో ఉన్నటువంటి ఆత్మ, పరమాత్మ తత్వం కూడా మానవుని యొక్క అభిన్నమైనటువంటి భాగం కాబట్టి దాని యొక్క ఎదుగుదల కూడా అవసరం. అది దివ్యమైనటువంటి సనాతనమైనటువంటి విద్యాభ్యాసం కూడా ఈ ఆధునిక విద్యతో జతచేర్చి మనం అందించినట్లయితే భౌతిక ఆత్మిక జ్ఞానం యొక్క సుసంగం ద్వారా బహుముఖ ప్రజ్ఞ మనము పిల్లల్లో కావచ్చు, పెద్దల్లో కావచ్చు సాధించడానికి ఇది అనుకూలంగా అవకాశంగా ఉంటుంది. ఇదే ధ్యేయంగా గీతా విద్యా పీఠం పనిచేస్తూ ఉన్నది.
తప్పకుండా అండి, చాలా చక్కగా వివరించారు. అద్భుతంగా ఉంది గీతం కూడా. అలాగే ఇప్పుడు మీరు హిందూ ధర్మ యాత్ర అని చేపట్టడం జరిగింది. ఎందుకండి ఈ హిందూ ధర్మ సమన్వయ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎక్కడెక్కడ చేపట్టారు, ఎక్కడెక్కడ నిర్వహించబోతున్నారు ఒకసారి తెలియజేయండి.
పాత్ర అనే పదం మనం వినే ఉంటాము.
మనకి వంటలో కావాల్సినటువంటి వస్తువులు కావచ్చు, పూజకు కావాల్సినటువంటి సామాగ్రి కావచ్చు, సేకరించేటువంటిది పాత్ర.
అవును.
అదేవిధంగా సూత్ర అనే పదం కూడా మనం వినే ఉంటాము. దారం, వేరు వేరు పూలను ఒకటిగా కూర్చేటువంటిది, జత చేసేటువంటిది సూత్రం. ఇదే క్రమంగా యాత్ర అనే పదానికి జోడించేది అనేటువంటి ఒక అర్థాన్ని మనము చేసుకోవచ్చు. ఏ విధంగా జోడించేది అంటే సమన్వయం ద్వారా జోడించేది. విడివిడిగా ఎదుగుతున్నటువంటి హిందూ సభ్య సమాజాన్ని ఒకటిగా సమన్వయ పద్ధతి ద్వారా ఒకటిగా చేసేటువంటి ప్రయత్నం. దేనికి సమన్వయం చేయాలి? ధర్మానికి సమన్వయం చేయాలి. ఏ ధర్మానికి? హిందూ ధర్మానికి సమన్వయం చేయాలి. ఎటువంటిదా hindu dharmam అంటే భగవానుడు స్వయంగా ఉపదేశించినటువంటి భగవద్గీతలో నిక్షిప్తమై ఉన్నటువంటి ధర్మం, యుగ యుగాలుగా తరతరాలను ఉద్ధరింపజేస్తున్నటువంటి ధర్మం, విశ్వమానవ కళ్యాణానికి ఉపయుక్తమైనటువంటి ధర్మం. ఇటువంటి ధర్మానికి ఈ ధర్మం ఆచరిస్తున్నటువంటి హిందూ దేవాలయాలు కావచ్చు, సాంస్కృతిక ఆర్గనైజేషన్స్ కావచ్చు, సంస్థలు కావచ్చు, వీరందరినీ కూడా సమన్వయం ద్వారా ఒకటిగా చేస్తూ మన యొక్క ధర్మం యొక్క ఔన్నత్యాన్ని పరస్పరం చర్చిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో హిందూ ధర్మ సమన్వయ యాత్ర అని దీన్ని మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఇప్పుడు రాబోతున్నటువంటి విశ్వవసు నామ సంవత్సరము మార్చు ముప్పైవ తారీఖు ఉగాది పండగ సందర్భముగా జర్మనీలో మొదలుపెట్టబోతున్నాము.
ఓ అద్భుతం. అయితే వీకెండ్స్ మాత్రమే అన్నారు కదా, అంటే దాని వెనుక ఉద్దేశం ఏంటి? ఆ వీకెండ్స్లో ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు?
మీకు తెలిసిన విషయమే, వారమంతా కూడా వర్కింగ్ డేస్ ఉంటాయి కాబట్టి చాలా మటుకు మన అక్కడ ఉన్నటువంటి ప్రవాసీ భారతీయులు కావచ్చు, ప్రవాసాంధ్రులు కావచ్చు, వారి వారి పనులలో నిమగ్నమై ఉంటారు. వారాంతంలో శని ఆదివారాలలో వారికి అక్కడ సమయము దొరుకుతుంది. అవి సెలవు దినాలు కాబట్టి కా వారి అనుకూలాన్ని దృష్టిలో ఉంచుకొని, అలాగే మా యొక్క వనరులని దృష్టిలో ఉంచుకొని వారాంతాలలో మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినట్లయితే ప్రభావవంతంగా ఎక్కువ మందిని జోడించేదానికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో దీనిని వారాంతాలకు పరిమితం చేశాము. ఎనిమిది ప్రధాన నగరాలను ఎంచుకున్నాం జర్మనీ దేశంలో. ఈ నగరాలలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, హిందూ ఆర్గనైజేషన్స్ యొక్క సమన్వయం ద్వారా, వారి యొక్క సహకారం ద్వారా ఈ యొక్క యాత్రలో వేరువేరు చోట్ల భగవద్గీత జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ఇటీవలే నేను కుంభమేళాకు వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానమాచరించి అక్కడి పవిత్ర గంగా జలాన్ని కూడా సేకరించి తెచ్చాను. దీన్ని జర్మనీకి తీసుకువెళ్ళి ఆ సభ జరుగుతున్నటువంటి సమయంలో ఈ జలాన్ని అందరికీ ప్రోక్షణ చేయాలి అనేటువంటిది కూడా ఒక సంకల్పం. తద్వారా త్రివేణి సంగమంలో స్నానం ఆచరించాలి అని అనుకుని చేయలేకపోయినటువంటి వారికి కొంత తృప్తి కలగవచ్చు అనేటువంటిది మా యొక్క అభిలాష.
తప్పకుండా అండి. అలాగే ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టాము అంటే మీరే అన్నారు ఇందాక వనరులు అవి సమకూర్చుకోవడం ఇవన్నీ అని చెప్పేసి. సో ఆర్థికంగా కూడా పుంజుకోవడం లేదంటే సహాయ సహకారాలు రావడం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఎలా ఇప్పుడు మీకు సహాయ సహకారాలు ఎక్కడి నుంచి అందుతున్నాయి? ఎలా దీని అంతటికీ ప్రణాళికను రచించుకుంటూ ముందుకు వెళ్తున్నారు?
చాలా మంచి ప్రశ్న అండి. హిందూ ఫోరం జర్మనీ అనేటువంటి ఒక సంస్థ గత మూడేళ్ల క్రితం అక్కడ స్థాపించబడి ఉన్నది. దానికి నన్ను ప్రెసిడెంట్గా కూడా వారు ఎంపిక చేసుకున్నారు. హిందూ ఫోరం జర్మనీ యొక్క ముఖ్య ఉద్దేశము జర్మనీలో ఉన్నటువంటి హిందూ ఆర్గనైజేషన్స్ని పరస్పరం దగ్గరికి తీసుకురావటం, వారిలో ఒకరి పట్ల ఒకరికి పరిచయాన్ని పెంచి వారి మధ్య ఒక కోఆర్డినేషన్ని పెంచాలి అనేటువంటిదే ఈ యొక్క ఆర్గనైజేషన్ యొక్క ఉద్దేశం. వారు ఈ హిందూ ధర్మ సమన్వయ యాత్రను ఆర్గనైజ్ చేస్తున్నారు, నిర్వహిస్తున్నారు. అదేవిధంగా దీనికి దారి ఖర్చులకు గాను వేరువేరు నగరాలకి మరి ప్రయాణం చేయాలి, సామాగ్రిని అక్కడికి తీసుకువెళ్ళాలి, దానికి అయ్యేటువంటి ఖర్చుల నిమిత్తం యోగ విద్య అనేటువంటి ఒక ఆశ్రమం ఆర్గనైజేషను మహనీయులైనటువంటి సుఖదేవ్ అక్కడి జర్మనీ నివాసి, ఆయన భారతదేశం వచ్చి ఇక్కడ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను వంటబట్టించుకొని మన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ గత ముప్పై సంవత్సరాలుగా యోగ విద్య అనేటువంటి ఆశ్రమాన్ని అక్కడ స్థాపించి యోగాన్ని జర్మనీ నివాసులందరికీ కూడా అందజేస్తున్నటువంటి ఒక గొప్ప ఆర్గనైజేషన్ అది. వారు ఈ యొక్క హిందూ ధర్మ సమన్వయ యాత్రకు జరిగేటువంటి ఖర్చులకు గాను ముందుకొచ్చి స్పాన్సర్షిప్ ఇవ్వడానికి అంగీకరించారు. మరి ఇంతే కాకోకుండా వివిధ నగరాలలో ఉన్నటువంటి దేవాలయాలు ఈ యొక్క యాత్ర సందర్భముగా జనాలని అక్కడికి రప్పించి వారికి కూర్చోవడానికి అక్కడ సదుపాయాలన్నింటినీ కూడా ఏర్పరిచి కొంత ప్రసాదాన్ని కూడా తయారు చేసి యాత్రకు దోహదంగా నిలబడుతున్నారు. కావున వీరందరి యొక్క సహకారము మరియు జర్మనీలో ఉంటున్నటువంటి ప్రవాస భారతీయులు, మన యొక్క హిందూ ధర్మ సాధకులు దీనికి నడుం కట్టి ముందుకు వచ్చారు. వీరందరి సారథ్యం, సామర్థ్యం, సహకారంతోనే ఈ యొక్క యాత్ర ముందుకు సాగుతూ ఉంది.
తప్పకుండా అండి. అసలు జర్మనీలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా మీరు చేపట్టినటువంటి యాత్ర ద్వారా ఇస్తున్న సందేశం ఏంటండి?
తెలుగువారు ధర్మపరాయణులు. మీరు ఏ క్షేత్రానికి వెళ్ళినా, కాశీ పట్టణానికి వెళితే అక్కడికి శివాలయ దర్శనానికి వచ్చేటువంటి వారిలో ఎటు తిరిగినా తెలుగే వినపడుతుంది.
అవును.
దేశంలో ఉన్నటువంటి ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా తెలుగువారు తండోపతండాలుగా వెళ్ళి దర్శనాలు చేసుకుంటున్నారు. ఇది తెలుగువారి ధర్మపరాయణత్వానికి ఒక నిదర్శన. అదేవిధంగా ధర్మ కార్యాలలో ముందుండి వాటిని సాధించడానికి దోహదపడుతున్నారు. తిరుపతి తిరుమల దేవస్థానం వారు ఇటీవల విదేశాలలో స్వామివారి కళ్యాణం నిర్వహించేటువంటి ఒక దిగ్ దివ్యమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మరి ఈ యొక్క కార్యక్రమం దేశ దేశాలలో నిర్వహిస్తున్నటువంటి చోటంతా కూడా తెలుగువారు ముందుండి నడుం కట్టి నిలబడి దీన్ని నిర్విఘ్నంగా అక్కడ జయప్రదం చేస్తున్నారు. సో ఇటువంటి ధర్మపరాయణులు, ధర్మకార్య సాధకులు అయినటువంటి తెలుగువారికి నా విన్నపం ఏమిటంటే, ఈ యొక్క హిందూ ధర్మ సమన్వయ యాత్ర అనేటువంటిది సమస్త హిందూ సమాజాన్ని సంఘటితం చేసేటువంటి ఒక యాత్ర. దీన్ని కూడా ఒక దివ్యకారంగా భావించి మీరందరూ నడుం కట్టి ముందుకు రావాలి. మన యొక్క దేశం గర్వించే విధంగా, మన యొక్క భావి తరాలు లాభపడే విధంగా ఈ యొక్క యాత్రను మనం నిర్వహించాలి అని చెప్పేసి hindu dharmam channel ముఖాంతరంగా నేను వారిని అభ్యర్థిస్తున్నాను.
గీతా సారాన్ని అందించే విషయంలో కావచ్చు, హిందూ ధర్మ పరిరక్షణ కోసం కావచ్చు, చాలా చాలా సంస్థలు అనేవి వస్తూనే ఉన్నాయి, వాళ్ళ వంతు పాత్ర పోషిస్తూనే ఉన్నారు. కానీ మీకు సంబంధించి గీతా విద్యాపీఠం స్థాపించడం వెనుక మీ ఉద్దేశం ఏంటి? అంటే మీరు ఏ కొత్త విషయాన్ని ముఖ్యంగా జర్మనీలో ఉన్న తెలుగు ప్రజలకు అందించాలి అనేది మీ భావన?
భగవద్గీత మనం చేసుకున్న ఒక పూర్వజన్మ సుకృతం అనండి, మన పెద్దవారు మన పట్ల చూపిస్తున్నటువంటి కరుణ అనండి, సమయానికి తగినట్లుగా ఆయా కాల ప్రమా వ్యవధులలో గొప్పవారందరూ కూడా వాటిని భగవద్గీత యొక్క శ్లోకాలని భాష్యాలుగా రచించి అనువాదాలుగా చేసి మనందరికీ అందిస్తూ వచ్చారు. ఈరోజు సాంకేతిక పరిజ్ఞానము ప్రతి పసివాడి చేతికి అంది మొబైల్ ఫోన్ల ద్వారా విస్తరించినటువంటి ఒక తరుణాన్ని మనం అందరూ చూస్తూ ఉన్నాం.
అవును.
వీటిని అవరోధాలుగా కాకుండా అవకాశాలుగా మనము చేసుకునేటువంటి ఒక ప్రయత్నం జరగాలి అని చెప్పేసి ఆ టెక్నాలజీని ఉపయోగిస్తూ భగవద్గీత జ్ఞానాన్ని మోడర్న్ పద్ధతుల ద్వారా అందజేసేటువంటి ప్రయత్నము గీతా విద్యాపీఠం చేపట్టింది. ఇప్పుడున్నటువంటి పిల్లల యొక్క అభిరుచి అభిష్టాలకు అనుగుణంగా గ్రాఫిక్ ఇల్లస్ట్రేషన్స్ ద్వారా, బొమ్మల ద్వారా భగవద్గీత యొక్క శ్లోకాల అర్థాన్ని వాళ్ళకి తెలియజేస్తూ చిన్న చిన్న యాక్టివిటీసు, కాపీ రైటింగ్ అనండి, ప్రాజెక్ట్ వర్క్స్ అనండి, ఈ రకమైనటువంటి మోడర్న్ పద్ధతుల ద్వారా వారిని ఆకర్షించి ఈ యొక్క జ్ఞానాన్ని అందజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఆ దేవుడి కరుణ అని చెప్పాలి. మాలో ఈ సంకల్పం రావటం, ఈ దిశలో అడుగులు వేయటం. ఇప్పుడే నిన్న చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని నేను చేసినటువంటి ఈ కృషిని వారి సమక్షంలో ఉంచాను. చాలా హర్షించి ప్రశంసించి తన వంతు దీనికి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఆయన మాటిచ్చారు. అదేవిధంగా హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికా ఈ యొక్క కోర్సుని వారి యూనివర్సిటీ ద్వారా పది మందికి బోధన చేయటానికి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా చాలా గొప్ప గొప్ప వారందరూ కూడా ఈ యొక్క కోర్సును చూసి ఇందులో ఉన్నటువంటి వాల్యూస్, ఒక విలువల్ని గుర్తించి సహాయం అందిస్తున్నారు. అంటే దీని యొక్క ప్రామాణికత అక్కడ నిదర్శనం అయ్యిందనే నేను భావిస్తున్నాను. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే, నా వంతు కృషిగా, ఉడితా భక్తిగా ఒక నూతన ప్రయోగాన్ని చేసి కొత్త తరానికి అనుకూలంగా ఈ యొక్క భగవద్గీతను ఉంచే ప్రయత్నం చేశాము. అదే మా యొక్క ఒక విశేషత అని చెప్పవచ్చు.
తప్పకుండా అండి. ఇప్పుడు మన దేశం వరకు తీసుకుంటేనే చాలా తక్కువ మందే ఇప్పుడు దీని పట్ల ఆసక్తి చూపుతున్నారు అనుకోవచ్చు గీత నేర్చుకోవడం అన్న. ఎందుకంటే చాలా కాలంతో పరుగులు పెట్టేటువంటి రోజులు అయిపోయాయి ప్రతి ఒక్కరిది. అలాంటిది జర్మనీలో తెలుగు ప్రజలు దీన్ని ఎలా ఆదరిస్తున్నారు? మీరు చేపట్టినటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వాళ్ళ సుముఖత అనేది ఎలా ఉంది ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా అండి. చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అన్నారు. అదేవిధంగా మొదట ఈ యొక్క పరివర్తన అనేటువంటిది, ప్రచారం అనేటువంటిది ఇంటి నుంచి మొదలవ్వాలి. ఇల్లు భారతదేశం కనుక ఇక్కడి నుంచి మొదలు పెట్టాము. ఈరోజు భారతదేశంలో యాభై పాఠశాలల్లో మా యొక్క కోర్సును వారు కో కరికులర్ యాక్టివిటీగా అందజేస్తున్నారు. పదకొండు వేలకు పైగా పిల్లలు ఈ యొక్క కోర్సును భారతదేశంలో అభ్యసిస్తున్నారు. ఇక విదేశాల విషయానికి వస్తే జర్మనీ దేశంలో యోగ విద్యా ఆశ్రమము కేంద్రంగా నేను అక్కడ ఉన్నటువంటి ప్రతి వారము కూడా ఈ యొక్క భగవద్గీత క్లాసెస్ని నిర్వహిస్తూ ఉన్నాము. అక్కడ ఒక ప్రదర్శినిని కూడా ఏర్పాటు చేశాము. వేరువేరు నగరాలలో ఉన్నటువంటి తెలుగువారు, డెన్మార్క్లో ఇటీవలే ఒక సభను నిర్వహించాము. అక్కడ ఉన్నటువంటి తెలుగువారంతా కూడా ఆ సభని జయప్రదం చేశారు. మన కోర్సెస్ని వారి వారి పిల్లల వరకు తీసుకువెళ్లారు. జర్మనీలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉన్నది. అయితే ఇది ఇంకా పెరగాలి, ఇది సరిపోదు. సో దీన్ని మరింత విస్తృతం చేయాలి. దానికి మరింత అందరి యొక్క చొరవ, సహకారము, సహాయము అవసరమైనటువంటి నేపథ్యం ఇది. కోర్సు యొక్క ప్రామాణికత పరిపుష్టమయ్యింది కాబట్టి ఇప్పుడు ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటే ఇక చాలా స్పీడ్గా మనం గ్రో అవ్వాల్సినటువంటి తరుణం ఇది. అందరినీ ఉత్తేజపరచాల్సినటువంటి తరుణం ఇది. అందుకే ఇటువంటి యాత్రల్ని నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం.
తప్పకుండా అండి. ఒక ఏడాది క్రితం కూడా మనం మాట్లాడుకునేటప్పుడు చాలా అంశాలు మీరు తెలియజేయడం జరిగింది. అయితే అప్పటికి ఇప్పటికీ ఇంకా ఒడిదుడుకులు కనిపిస్తూనే ఉన్నాయా? లేకపోతే ఈ యాత్ర పరంగా కావచ్చు, మీరు చేపడుతున్న కోర్స్ పరంగా కావచ్చు, ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అవి ఒక్కసారి తెలియజేయండి.
ఇబ్బందుల కంటే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయండి.
అవునా అండి?
అవునండి. ఇటీవల కుంభమేళాలో జరిగినటువంటి సభలో నేను అక్కడున్న కోర్సెస్ గురించి తెలిసినటువంటి పెద్దలు ఆచార్య గోపి వి ప్రసాద్ అని సంబోధించి నాకు మరింత ఒక ప్రతిష్టని వారు చేకూర్చారు. ఇది వారి యొక్క ఆదరణకు ఒక ఉదాహరణ. నా యొక్క శరీరము ఫిజికల్ ఎబిలిటీసే తక్కువ అవుతున్నాయేమో అనిపించేటువంటి పరిస్థితి వేరే చోట నాకు దొరుకుతున్న.
ఓ
ఇప్పుడు కూడా ఈ కార్యక్రమం అయిన వెంటనే స్వామి పరిపూర్ణానంద గారు వారి ఆశ్రమానికి రావాల్సిందిగా నన్ను ఆహ్వానించారు. మీ కార్యక్రమం అయిన తర్వాత అటు వెళ్తున్నాను నేను. సో మీకు సమాధానంగా నేను చెప్పడం ఏంటంటే, అది నా పూర్వజన్మ సుకృతం కావచ్చు, మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాద బలం కావచ్చు, నా భార్య పిల్లలు ఇస్తున్నటువంటి చేయూత వల్ల వచ్చినటువంటి ఒక శక్తి కావచ్చు. సమస్త సమాజము కూడా ఒక బ్రహ్మరథం పడుతూ ఉన్నటువంటి నిదర్శనమే నాకు కనిపిస్తూ ఉన్నది. ఇదంతా కూడా భగవానుని కృప. నేను ఆయన చేతిలో ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే.
తప్పకుండా అండి. ఎలా అండి ఈ కోర్సులో చేరటం ఎలాగా? మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగస్వామ్యులు కావాలంటే ఎలా? ఒక్కసారి ఆ పద్ధతిని వివరించండి.
తప్పకుండా అండి. గీతా విద్య డాట్ ఓఆర్జీ అనేటువంటి జిఐటిఏ విఐడివైఏ డాట్ ఓఆర్జీ అనేటువంటి ఒక వెబ్సైటు మేము తయారు చేశాము. అందులో కోర్సుకు సంబంధించినటువంటి మొత్తం మెటీరియల్ అంతా కూడా ఉచితంగా అందరికీ అందే విధంగా మేము అక్కడ ఉంచాము. అంతేకాకోకుండా ముప్పై మూడు భాషలలో ట్రాన్స్లిటరేషన్ టెక్స్ట్ బుక్స్ని తయారు చేశాం. భగవద్గీత యొక్క శ్లోకాలను వారి వారి మాతృభాషను ఉపయోగించి చదవటానికి అనువుగా, శ్లోకాలు సంస్కృతమైనటివి కానీ వాటిని తెలుగు భాషను ఉపయోగించి లేదా తమిళ్, కన్నడ, మలయాళం ఈ విధంగా చదివేటువంటి ఒక అవకాశాన్ని ట్రాన్స్లిటరేషన్ టెక్స్ట్ బుక్స్ ద్వారా మేము తయారు చేసి వెబ్సైట్స్లో ఉచితంగా పెట్టాము. అంతేకాకుండా మేము ఇస్తున్నటువంటి పుస్తకాలలో క్యూఆర్ కోడ్స్ని తయారు చేసి వాటిని స్కాన్ చేయంగానే ఆ సంబంధించినటువంటి వీడియోలు వచ్చి మొత్తం ఆ యొక్క శ్లోకాల యొక్క ఉచ్చారణ మరియు వివరణ తెలిపే విధంగా అక్కడ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. ఎవరైనా సరే స్వాధ్యాయం ద్వారా కావచ్చు, లేదా వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి లేదా వారి యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలకు అక్కడ జాయిన్ చేసుకొని ఈ యొక్క కోర్సును నిర్వహించే విధంగా కూడా కావాల్సినటువంటి వనరులన్నీ కూడా ఉంచాము. ఎన్రోల్ కావటం చాలా సులభం అండి. ఈ యొక్క కోర్సు కావాల్సినటువంటి మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెబ్సైట్ ద్వారా మాకు ఒక అభ్యర్థన పంపించినట్లయితే, వారు ఎంతమంది పిల్లలు అనేటువంటి సంఖ్య చెప్పినట్లయితే అన్ని టెక్స్ట్ బుక్స్ని ఉచితంగా వారి వరకు మేము పంపిస్తాం. అంతేకాకుండా ఎవరెవరైతే దీన్ని బోధన చేయటానికి ముందుకొస్తున్నారో వారందరికీ కూడా ఉచితంగా టీచర్స్ ట్రైనింగ్ కోర్స్ అనేటువంటిది నిర్వహించి ఈ యొక్క కోర్సెస్లో ఇచ్చినటువంటి సమాచారాన్ని సమర్థవంతంగా వారు పిల్లలకు బోధించే విధంగా వారిని మేము తయారు చేస్తాము.
హ్మ్.
ఇది మొత్తం అంతా కూడా వెబ్సైట్ ద్వారా వారు చూడవచ్చు.
తప్పకుండా అండి. మంచేదో చెడేదో, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, ఇవన్నీ ఇప్పుడు చేతిలో ఉన్న ఒక ఫోన్ ద్వారా ఏదో ఒక వీడియో రూపంలో చూసేసి తెలుసుకుంటున్న ఈ తరుణంలో భగవద్గీత భవిష్యత్తు తరాలకు, ముఖ్యంగా పిల్లలకి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి మాటకి మీ వివరణ ఏంటి?
గూగుల్లో వెళ్ళి మనకు కావలసినటువంటిది ఏదైనా సరే ప్రశ్న వేస్తే అందులో నుంచి సమాధానం వస్తుంది.
అవును.
అది చాలా చాలా సహాయకారిగా ఉన్నటువంటి తరుణం ఇది. గొప్ప విషయమనే నేను దాన్ని ప్రశంసిస్తాను. అయితే ధర్మానికి సంబంధించినటువంటివి కానీ, సాంప్రదాయానికి సంబంధించినటువంటివి కానీ, మన యొక్క ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించినటువంటివి కానీ ప్రామాణికత చాలా ముఖ్యం. గూగుల్లో ఎవరు పెట్టారు, ఆ విషయాన్ని ఏ ప్రమాణాలను ఆధారంగా చేసుకొని పెట్టారు అనేటువంటిది తెలుసుకోవడం చాలా కష్టం. కావున గూగుల్లో మీరు తొలి సా పరిశోధన చేసి బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నంత వరకు ప్రాబ్లం లేదు, ఏ సమస్య లేదు. అయితే దాన్ని జీవితంలో పాటించాలి అనేటువంటి ప్రయత్నం చేసే కంటే ముందు ఒక్కసారి దాని యొక్క ప్రామాణికతని సరైనటువంటి గురువుల వద్ద వారి చేసినటువంటి రచనల ద్వారా దాన్ని ధృవీకరించుకొని ఆ తర్వాత అడుగు ముందుకు వేయడం అనేటువంటిది శ్రేయస్కరం. ఇది నా యొక్క సమాధానం.
హ్మ్. తప్పకుండా అండి. ఇంకా గీతా విద్యాపీఠాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో మీరు వేస్తున్న అడుగులు ఎలా ఉన్నాయి? ఎటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు?
గీతా విద్యాపీఠం ద్వారా ప్రస్తుతం ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతి విద్యార్థులకు గాను భగవద్గీత ఫర్ బిగినర్స్ అనేటువంటి ఒక ప్రయోగంగా ఈ యొక్క కోర్సెస్ని అందిస్తున్నాము. ఇప్పటికీ ఇందాకే చెప్పినట్లుగా యాభై స్కూల్లో అయ్యాయి. ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయేసి ఇప్పుడు పరీక్షలు జరుగుతున్నాయి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేసరికి మూడు వందల స్కూళ్ళ దాకా మేము విస్తరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. అయితే కేవలం బా పిల్లల వరకే కాకుండా దీన్ని అడల్ట్స్ వరకు కూడా తీసుకెళ్లేదానికి మరొక దిశలో మేము ఇంకో ప్రయత్నాన్ని మొదలుపెట్టాం. యూనివర్సిటీ ద్వారా వీటిని క్రెడిట్ కోర్సెస్గా అందించేటువంటి ప్రయత్నాన్ని కూడా మేము చేస్తున్నాము. అవి భగవద్గీతని మరింత లోతుగా ఇతర ఆచార్యుల యొక్క అనువాదాలను బేసిస్గా తీసుకొని అధ్యయనం చేసేటువంటి ఒక ప్రక్రియ అందులో ఉంటుంది. యూనివర్సిటీస్ ద్వారా అందించబోయేటువంటి కోర్సెస్ అధ్యయనం చేసినటువంటి వారు బోధకులుగా ఈ యొక్క కోర్సెస్ని ఇంకొన్ని చోట్ల చెప్పేటువంటి అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుంది. అది మా యొక్క నెక్స్ట్ ప్రయత్నం.
అయితే ఇప్పుడు గీతా సారాన్ని వివరిస్తూ కావచ్చు, గీతను భవిష్యత్ తరాలకు అందించాలి అనేటువంటి ఉద్దేశపరంగా ఎన్నో సంస్థలు వాళ్ళ వంతు కృషి అయితే చేస్తూ ఉన్నారు. గీతా విద్యాపీఠంలోనే చేరి చక్కగా ఒక పద్ధతి ప్రకారం నేర్చుకోండి అని మీరు చెప్పాల్సి వస్తే గనక ఎందుకు మీ పీఠాన్నే ఎంచుకోవాలి అంటే గనక మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
మా పీఠాన్నే ఎంచుకోండి అని చెప్పడం కాదు, కానీ మా ప్రక్రియ ఏదైతే ఉందో, అంటే భగవద్గీతను అధ్యయనం చేయటానికి ఒక టూల్ లాగా, ఒక పరికరం లాగా మేము తయారు చేసినటువంటి ఈ యొక్క స్ట్రక్చరు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే, మా యొక్క పరికరాన్ని ఉపయోగిస్తూ, మా యొక్క స్ట్రక్చర్ని ఉపయోగిస్తూ మీకు ఏ ఆచార్యుల యొక్క భగవద్గీత నచ్చితే దాన్నే ప్రమాణంగా తీసుకొని దానిలో ఉన్నటువంటి అనువాదాన్నే మీరు తీసుకొని ఈ అధ్యయనాన్ని కొనసాగించవచ్చు. నేను ఈ మొత్తం కోర్సును తయారు చేసేటువంటి సమయంలో ఈ చేయబోతున్నటువంటి కోర్సు ఇప్పుడున్నటువంటి కోర్సెస్కి సప్లిమెంట్గానో కాంపిటేటివ్గానో ఉండకూడదు, ఒక కాంప్లిమెంట్గా ఉండాలి, ఒక సహాయకారిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే దీన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కోర్సు యొక్క నిర్మాణము, దీని యొక్క స్ట్రక్చరు ఏ వ్యక్తి భగవద్గీతను తొలిసారి అధ్యయనం చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారికి చాలా ఉపయుక్తంగా ఉంటుంది.
తప్పకుండా అండి. అసలు ఇంత పెద్ద ప్రణాళిక వేసుకోవడం నాకు తెలిసి ఎన్నో ఏళ్ల కృషి అయి ఉంటుంది. మీకు ఎక్కడ పడింది ఈ బీజం అనేది? ఆలోచన ఎందుకు వచ్చింది? ముఖ్యంగా జర్మనీలో తెలుగు వారందరినీ సమీకరించడం కావచ్చు, వాళ్ళందరినీ భాగస్వామ్యులను చేయడం కావచ్చు, మన భారతదేశంలో కూడా చాలా స్కూల్స్కి ఈ కోర్సు వెళ్ళాలి అనేటువంటి తపన కావచ్చు, ఎక్కడ మొదలైంది, ఎందుకు ఇదంతా కొనసాగుతోంది అంటే ఏం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న. నేను కూడా నన్ను నేను ఈ ప్రశ్న వేసుకుంటూ ఉంటాను చాలాసార్లు. నా అవగత అయినటువంటి, నాకు తెలిసినటువంటి, నాకు బోధపడినటువంటి విషయం ఏంటంటే, మేము చిన్నప్పుడు స్కూల్లో ఈ భగవద్గీత యొక్క శ్లోకాలను వెళ్ళవేశాం. అప్పుడు మాకు దీని యొక్క పవిత్రత, దీని యొక్క ప్రామాణికత, దీని యొక్క గొప్పతనం గురించి పెద్దగా అవగాహన లేదు. టీచర్లు చెప్పారు, నేర్చుకున్నాం. కానీ జీవితాన్ని గడుపుతూ ఈ యొక్క భవసాగరం యొక్క లోతుల్లో డోలలాడుతున్నటువంటి సమయంలో ఆ యొక్క శ్లోకాలలో చెప్పబడినటువంటి యొక్క సూక్తి కానీ నీతి కానీ ఎంత సత్యంరా ఇది అనేటువంటి ఒక ఆశ్చర్యానికి గురి అయ్యాం. ఇంత అద్భుతమైనటువంటి విషయం ఇది. ఇది ఇంకొంచెం లోతుగా మనం చదివినట్లయితే ఈ సమస్యలు మనల్ని ఇంతగా బాధించేవి కాదేమో. మనిషికి సమస్యలు రావడం సహజం. వచ్చిన సమస్యకి మనిషి ఎంత బాధపడతాడు అనేటువంటిదే ఇక్కడ వివేకం.
వివేకవంతుడు, జ్ఞానం ఉన్నవాడు సమస్యను చూసేటువంటి విధానం వేరుగా ఉంటుంది. దాని గురించినటువంటి అవగాహన లేనటువంటి వాడు భీతిల్లి భయపడిపోయి ఆ యొక్క సమస్యకి ఇచ్చేటువంటి రియాక్షన్ ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టి సత్యం తెలిసినటువంటి వాడు, వివరం తెలిసినటువంటి వాడు, వివేకం తెలిసినటువంటి వాడు, భగవద్గీతను అధ్యయనం చేసినటువంటి వాడు సమస్యలు రావని నేను చెప్పట్లేదు, వచ్చిన సమస్యల్ని ఎదుర్కొనేటువంటి తర్ వారి యొక్క తీరు కానీ వారిలో ఉన్నటువంటి సాహసం కానీ వేరే లెవెల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది తెలిసిన తర్వాత మరి ఇంతటి గొప్ప విషయం మన భారతదేశంలో మన పూర్వీకులు, మన యొక్క భగవానులు మనకు అందించినటువంటి విషయం అందరికీ తెలియాలి. కేవలం మన వారికే కాదు, ఆ ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పేసి దేశ విదేశాలలో కూడా దీనిని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంది.
చాలా చాలా ధన్యవాదాలండి గోపి వి ప్రసాద్ గారు. చాలా చక్కని విశేషాలు అందించారు. ఈ పీఠం ఇలాగే దినదినాభివృద్ధి చెందుతూ అందరికీ చేరాలి అని మనస్ఫూర్తిగా మా hindu dharmam channel తరపున కూడా కోరుకుంటూ మీకు ధన్యవాదాలండి.
Thank you అండి, ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి హిందూ ధర్మ సమన్వయ యాత్ర ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.